Back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా భారత జాతీయ ఉద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. భారత జాతీయ కాంగ్రెస్కు సంబంధించి సరైన వాక్యాలను ఎంపిక చేయండి. భారత జాతీయ కాంగ్రెస్కు సంబంధించి సరైన వాక్యాలను ఎంపిక చేయండి. ఈ సంస్థ స్థాపన పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జరిగింది. ఈ సంస్థ స్థాపకుడు ఏవో హ్యూమ్. ఈ సంస్థ మొదటి అధ్యక్షుడు డబ్ల్యూసి బెనర్జీ. మొదటి సమావేశంలో పాల్గొన్న మొత్తం సభ్యుల సంఖ్య డెబ్బై రెండు. ఇక్కడ సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని ఒకసారి చూస్తే ఏసిడి మాత్రమే సరైంది. ఏసిడి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది రాజకీయ సంస్థలను వాటి ప్రారంభ కాలం ప్రకారం వరుస క్రమంలో అమర్చండి. కింది రాజకీయ సంస్థలు వాటి ప్రారంభ కాల ప్రకారం వరుస క్రమంలో అమర్చండి. Madras Native Association, Poona Sarvajaneeya Sabha, East India Association, Indian Association. వరుస క్రమాన్ని ఒకసారి చూస్తే Madras Native Association, East India Association, Poona Sarvajaneeya Sabha, Indian Association. కింది వాటిలో దాదాబాయి నౌరోజీకి సంబంధించి సరికానిది తెలపమని అడిగాడు. కింది వాటిలో దాదాబాయి నౌరోజీకి సంబంధించి సరికానిది అడిగాడు ఫ్రెండ్స్. దాదాబాయి నౌరోజీ భారత జాతీయ కాంగ్రెస్కు ఆ పేరు సూచించారు. The Poverty British Rule in India అనే గ్రంథకర్త నౌరోజీ. లిబరల్ పార్టీ తరపున ప్రిన్స్బరీ నియోజకవర్గం నుంచి బ్రిటిష్ పార్లమెంటుకు పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఎన్నికయ్యారు. డ్రెయిన్ సిద్ధాంత పితామహుడు. ఇక్కడ సరికానిది అడిగాడు ఫ్రెండ్స్. సరికానిది కనుక మనం చూస్తే సి స్టేట్మెంట్ అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలకు సంబంధించి కింది వాటిని జతపరచండి. జరిగిన సంవత్సరం, అధ్యక్షులు పద్దెనిమిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల పదిహేడు, పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, ఇరవై ఐదు. ఈ వైపు గాంధీజీ, సరోజినీ నాయుడు, అనీబిసెంట్, బద్రుద్దీన్ త్యాబ్జీ. సంవత్సరం, అధ్యక్షులను జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. బాలా గంగాధర్ తిలక్ గురించి సరైనవి గుర్తించండి. బాలా గంగాధర్ తిలక్ గురించి సరైనవి అడిగాడు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో బర్మాలోని మాండలే జైలుకు వెళ్ళారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో గణేష్ ఉత్సవాలను ప్రారంభించారు. The Arctic Home in the Vedas అనే గ్రంథం రచించారు. మహారాష్ట్ర వద్ద సైమన్ కమిషన్పై తిరుగుబాటు ప్రదర్శన నిర్వహించారు. సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక మనం చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ అనగా ఏబీసీ మాత్రమే సరైనవి. కింది వాటిలో తప్పుగా ఉన్నది గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే గాంధీ ఇర్విన్ ఒప్పందం అనేది తప్పుగా ఉన్నది చూడండి.
ప్రతిపాదన కారణం ఇచ్చాడు ఫ్రెండ్స్. బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా అనిబిసెంట్ హోమ్ రూల్ ఉద్యమం నడిపారు. కారణం ఆమె భారతీయులందరినీ ఒకే ఛత్రం కిందికి తీసుకురావాలని ఆకాంక్షించారు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఏ ఆర్లు రెండు నిజం, ఏకు ఆర్ సరైన వివరణ. కింది వాటిలో గాంధీ సత్యాగ్రహానికి సంబంధించి సరికానిది అడిగాడు. చూడండి, గాంధీ సత్యాగ్రహానికి సంబంధించి సరికానిది అడిగాడు. చూడండి, ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే సత్యాగ్రహం బలహీనుల ఆయుధం అనేది సరికానిది. కింది వాటిలో సరైన జత ఏది? సరైన జత ఏది అని అడిగాడు. సరైన జతను గనక మనం చూస్తే స్వాతంత్రం నా ఊపిరి, నాకు స్వాతంత్రం కావాలి దాదాబాయి నౌరోజీ అన్నది అని ఇక్కడ సరైన జత అది. కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. బిరుదులు, వ్యక్తులు, వ్యక్తులు వారి యొక్క బిరుదులు ఫ్రెండ్స్. దేశోద్ధారక, దేశబంధు, దీనబంధు, లోకమాన్య. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన ఆన్సర్. పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన బొంబాయిలో నౌకాదళ తిరుగుబాటుకు కారణం. ఆన్సర్ బ్రిటిష్ అధికారుల ప్రవర్తన, సరైన ఆహారం ఇవ్వకపోవడం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. కింది వాటిని కాలానుక్రమ పద్ధతిలో గుర్తించండి. ఆన్సర్ ఆగస్టు ప్రతిపాదనలు, వ్యక్తి సత్యాగ్రహాలు, క్రిప్స్ రాయబారం, క్విట్ ఇండియా ఉద్యమం. ప్రత్యక్ష చర్యాదినంగా పాటించిన తేదీ ఏది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారు. కింది వాక్యంలో సరైనవి గుర్తించమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కింది వాక్యంలో సరైనవి గుర్తించండి. సరిహద్దు గాంధీగా పేరు పొందిన వారు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ సైన్యం ఖుదే ఖద్మత్ గార్స్. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ పఠాన్ సహకారంతో ఉద్యమం చేశారు. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ మహమ్మద్ అలీ జిన్నాను వ్యతిరేకించారు. ఇక్కడ సరైనవి గుర్తించమని అడిగాడు. సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. భారత జాతీయ ఉద్యమానికి సంబంధించి భిన్నమైన వారు ఎవరు దీంట్లో నుంచి? ఆన్సర్ గోఖలే. జతపరచండి. జతపరచండి అని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వ్యక్తులు వారి యొక్క పత్రికలు ఇచ్చాడు. చూడండి, వ్యక్తులు వారు స్థాపించిన పత్రికలు గోపాలకృష్ణ గోఖలే, ముట్నూరి కృష్ణారావు, తిలక్, అనిబిసెంట్. ఈ వైపు న్యూ ఇండియా, కేసరి, కృష్ణా పత్రిక, సుధారక్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో మితవాదుల లక్ష్యం కానిది. చూడండి, మితవాదుల లక్ష్యం కానిది అడిగాడు. ఇక్కడ ఒకసారి చూస్తే సివిల్ సర్వీసుల పరీక్షలు భారత్లో నిర్వహించాలి అనేది లక్ష్యం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, సైమన్ వ్యతిరేక తిరుగుబాటు సమయంలో లాలా లజపతి రాయ్పై లాఠీ చార్జ్ చేసి అతడి మరణానికి కారణమైన వ్యక్తి ఎవరు? ఆన్సర్ సాండర్స్.
ఆంధ్రాలో వందే మాతర ఉద్యమం ప్రచారం చేసిన బెంగాల్ నాయకుడు ఎవరు? ఆన్సర్ బిపిన్ చంద్రపాల్. పంతొమ్మిది వందల ఆరులో ముస్లిం లీగ్ పార్టీని ఢాకాలో ఎవరు స్థాపించారు? ఆన్సర్ సలీముల్లా ఖాన్, ఆగా ఖాన్. ప్రవచనం మరియు ప్రవచనం ఏ, ప్రవచనం బి ఇచ్చారు ఇక్కడ. పంతొమ్మిది వందల ఏడులో జాతీయ కాంగ్రెస్లో చీలిక సూరత్ సమావేశంలో ఏర్పడింది. పంతొమ్మిది వందల పదహారులో లక్నో సమావేశంలో జాతీయ కాంగ్రెస్ సభ్యులు కలిసిపోయారు. ఇక్కడ మనం చూస్తే ప్రవచనం ఏ మరియు బిలు సరైనవి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ I'm requesting, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కింది వాటిలో సరైనది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, సరైనవి గుర్తించమని అడిగాడు ఇక్కడ. గదర్ పార్టీని పంతొమ్మిది వందల పదమూడులో శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో స్థాపించారు. గదర్ అంటే తిరుగుబాటు. గదర్ పార్టీ వ్యవస్థాపకుడు లాలా హరిదయాల్. గదర్ పార్టీలో చేరిన ఏకైక ఆంధ్రుడు దర్శి చెంచయ్య. ఇక్కడ సరైనవి అడిగాడు. సరైన వాటిని కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. Hindustan Republican Association, Hindustan Socialist Republican అసోసియేషన్ల స్థాపన జరిగిన సంవత్సరాలు వరుసగా గుర్తించండి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ సభ్యులు పార్లమెంటుపై బాంబు దాడి ఎప్పుడు చేశారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఎనిమిది. జాతీయ కాంగ్రెస్ చరిత్ర అనే గ్రంథం రాసిన వారు, జాతీయ కాంగ్రెస్ చరిత్ర అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? జాతీయ కాంగ్రెస్ చరిత్ర అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? ఆన్సర్ ఒకసారి చూస్తే పట్టాభి సీతారామయ్య. దక్షిణాఫ్రికా నుంచి గాంధీజీ భారత్కి ఏ సంవత్సరంలో తిరిగి వచ్చారు? ఆన్సర్ పంతొమ్మిది వందల పదిహేను. సుభాష్ చంద్రబోస్ గురించి పరిగణించండి. సుభాష్ చంద్రబోస్ గురించి పరిగణించండి అని అడిగాడు ఇక్కడ. ఒకసారి చూద్దాం చూడండి. ఇతడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హరిపుర, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో త్రిపుర సమావేశాలకు అధ్యక్షుడు. ఇతడి నినాదం జై హింద్. ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించాడు. ఇతడి రాజకీయ గురువు సిఆర్ దాస్. దీనిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా చంద్రబోస్ గురించి సరైనవి. సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో న్యాయవాద వృత్తిని వదిలివేసిన వారు గుర్తించండి. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన వారందరూ న్యాయవాద వృత్తిని వదిలేసిన వారు. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా భారత జాతీయ ఉద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. Thank you very much friends.